ఇక్కడ మీరు చూసినప్పుడు అనేక మీటింగుల్లో చూసాం మాట్లాడితే ధరలు పెంచుకుంటూ పోతే ఆటోమేటిక్ తాగే తాగేవాళ్ళు తగ్గుతూ వస్తారు దానివల్ల రాష్ట్రం బాగుపడిపోతుంది ఇదే కుర్చీలో ఆ ఉపన్యాసాలు అందరూ ఇన్నారు మీరు కూడా విన్నారు బయట విన్నారు క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరిగిపోతుందని చెప్పారు అయితే జరిగింది మీరు చూస్తే డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు ఒకటి రెండు పర్సెంట్ డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు ఎక్కడ ప్రాపర్ అనాలిసిస్ లేదు మైండ్ అప్లికేషన్ చేసే పరిస్థితి లేదు ఎందుకంటే దొంగ పని చేయాలంటే ఏమైనా చేస్తారు పట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు విచ్చల పెడతనం కూడా వస్తుంది అదే జరిగింది మీరు ఫస్ట్ ఇది మీరు చూస్తే ఏదైతే ఏఆర్ఈటి ఇంట్రడ్యూస్ అట్ ఫ్లాట్ రేట్ ఫర్ బాటల్ త్రూ నాలుగు వందల ఇరవై రెండు జివో నెంబర్ ముప్పై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది కేటగిరీ వారు అక్కడ పెట్టారు మీరు ఐఎంఎఫ్ఎల్ ఎఫ్ఎల్ అని పెట్టి అరవై తొంభై మిలీమీటర్ మిల్లీ త్రీ సెవెంటీ ఫైవ్ సెవెన్ ఫిఫ్టీ ఇట్లా డిఫరెంట్ లీటర్స్ పెట్టారు ఆ రోజు పది రూపాయలు అరవై తొంభై అది కిందికి వస్తే నాలుగు ఐదు రెండు వేల ఇరవై వీళ్ళు అధికారంలోకి వస్తానే కొత్త జీవో తీసుకొచ్చారు వన్ ట్వంటీ ఎయిట్ అందులో పది రూపాయలు ఇరవై రూపాయలు చేశారు ఇరవై రూపాయలు నలభై రూపాయలు చేశారు నలభై ఎనభై ఎనభై నూట అరవై అదే మరిగా వంద రూపాయలది రెండు వందల రెండు వందల యాభై నాలుగు వందల ఎనభై అదే నెక్స్ట్ డే ఇది చేసింది నాలుగు ఐదు ఐదు రెండు వేల ఇరవై వన్ ట్వంటీ నైన్ జీవో నెంబర్ వన్ డేలు మార్చ మార్చి మళ్ళీ ఇరవై నలభై నలభై ఎనభై ఎనభై నూట అరవై నూట అరవై మూడు వందల ఇరవై రెండు వందల నలభై నాలుగు వందల ఎనభై నాలుగు వందల ఎనభై తొమ్మిది వందల అరవై అంటే పిచ్చతనం కాకపోతే మైండ్ ఉండేవాడు ఎవడు చేడి పందు అంటే ఏది చేసినా జరిగిపోతుందనే ధీమ గర్వం మనిషిలో ఉండే ఉన్మాదం దీనికి దారితీసే పరిస్థితి వచ్చింది